హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను అల్లం వెల్లుల్లిని నెల రోజుల వరకు నిల్వ చేయాలంటే ఎలా మనం రుబ్బి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందో చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూసేయండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, ఓకేనా? చూడండి, ముందుగా నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చూసారా, ఇలా వా వాటర్లో వేసుకొని మంచిగా శుభ్రంగా కడగాలండి. అల్లం వచ్చేసి నేను ఇక్కడ టూ ఎయిటీ గ్రామ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. వెల్లుల్లి వచ్చి టూ ట్వంటీ గ్రామ్స్, మొత్తం కలిసి హాఫ్ కేజీ. అయితే ఈ రెండు మంచిగా ఫస్ట్ అల్లం వెల్లుల్లిని శుభ్రంగా కడగాలి. చూడండి, ఈ మట్టి దుమ్ము అంతా పోయేలా శుభ్రంగా చేసుకోవాలి. చూడండి, ఇలా శుభ్రంగా కడిగిన తర్వాతకి వీటిని ఇప్పుడు నేను షాక్తో అయితే వీటిని గీరుతున్నానండి. షాక్తో అయితే త్వరగా అవుతుంది, స్పూన్తో అయితే త్వరగా అవ్వదండి అల్లం వెల్లుల్లి. షాక్తో అయితే చక్కగా పొట్టంతా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనము పొట్టంతా త్వర త్వరగా తీసేయచ్చు అల్లం వెల్లుల్లికి. ముందుగా అల్లానికి అయితే తీస్తున్నాను చూడండి. ఇలా పొట్టు తీసి అన్నీ పక్కన పెట్టాలి. చూడండి, వేరే ప్లేట్లో నేను పెడతాను చూడండి. ఇలా చూసారు కదా, షాక్తో తీస్తే మనకి త్వర త్వరగా అవుతుంది కదా, చాలా ఫాస్ట్గా అవుతుంది. చూడండి, ఇలానే అన్నీ అల్లం అంతా ఈ విధంగానే త్వర త్వరగా తీసుకోవాలి. చూడండి, అయితే వీటిని తీసాను, మళ్ళీ ఒకసారి కడుగుతున్నానండి వాటర్లో. పొట్టు తీసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కడిగితే ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, ఇలా మనం కడిగిన తర్వాతకి ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకైతే అలా ఉన్న తేమ అనేది మంచిగా ఫ్యాన్ గాలికి పెడితే ఆరిపోతుంది. అప్పుడు మనకి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అల్లం అనేది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఒక ప్లేట్లో అయితే వేసేస్తున్నాను. ఇలానే అంతా అల్లం వెల్లుల్లి అల్లం అంతా ఇలానే కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వల్ల వాటర్ అనేది ఏమీ లేకుండా మనకు చక్కగా ఆరిపోతాయండి. చూసారుగా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసిన తర్వాత వీటిని ఒక పెద్ద ప్లేట్లో వేసి మంచిగా అంత సమంగా అనుకొని ఫ్యాన్ గాలికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరబెట్టుకుంటే మనకి తేమ అంతా పోయి మనకి మంచిగా డ్రైగా అవుతాయి. చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు వెల్లుల్లిని మంచిగా పొట్టు తీసుకుందాము. వెల్లుల్లిని చూడండి, ఇక్కడ నేను షాక్తో తీస్తున్నాను. షాక్తో తీయడం వల్ల మనకు పొట్టు అనేది త్వరగా వచ్చేస్తుంది. చూడండి ఇలా చూసారు కదా, చక్కగా వచ్చేస్తుంది కదా. ఇలా తీసేసుకోవచ్చు. ఇలా తీయడం వల్ల త్వర త్వరగా అవుతుంది షాక్తో తీస్తే. చూడండి ఎంత ఫాస్ట్గా అవుతుందో. వెల్లుల్లి అయితే మనం ఏం కడగ అవసరం లేదండి, ఇలానే పొట్టు తీయాలి. ఎందుకంటే ఇవి ఈ తడిసాయంటే మనకి ఆ వాటర్ అంతా ఆ వెల్లుల్లికి పట్టేస్తుంది కాబట్టి మనం వాటర్ ఏమి వేయకుండా ఇలా పొట్టు తీసుకోవాలి. చూడండి ఇంకో మెథడ్లో నేనైతే దీనికి చెక్కలా ఒకసారి రబ్ చేశాను. ఇలా చేతులతో కూడా రబ్ చేసుకుంటే మనకు పొట్టు అనేది కొంచెం ఊడి వస్తుంది. చూడండి ఇలా వచ్చిన తర్వాతకి మనం ఇలా రెండు మూడు సార్లు ఒక్కోసారి రబ్ చేసుకోవాలి, రెండు మూడు సార్లకు. ఇలా చేయడం వల్ల మనకి పొట్టు అనేది మంచిగా ఊడి వస్తుంది. షాక్తో కాకుండా ఇలా ఇలా కొట్టేసి కూడా మనం వెల్లుల్లిని సింపుల్గా తీసేయచ్చు. చూసారు కదా, ఇలా కూడా తీసుకోవచ్చు. చూడండి ఇలా అన్నమాట. ఈ విధంగా కూడా తీసుకుంటే మనకి వెల్లుల్లి అనేది పొట్టు త్వరగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా త్వర త్వరగా అయితే మనం వెల్లుల్లిని పొట్టుని తీసేయచ్చు. ఇలానే అన్నీ తీసి నేనైతే పక్కన ఉంచాను. చూడండి ఇలా ఇలా రెడీ చేసుకోవాలి. మనకైతే ఇప్పుడు వెల్లుల్లి రెడీ అయిపోయినాయి. అల్లం కూడా మంచిగా చక్కగా ఆరిపోయింది. చూడండి ఇలా ఆరిన తర్వాతకి ఇప్పుడు వీటిని అయితే మిక్స్ పట్టుకోవాలి. చూసారు కదా, ఎక్కడ తేమ లేకుండా చక్కగా ఆరాయి. మిక్సీ పడుతున్నాను చూడండి. ముందుగా నేను అల్లాన్ని కొంచెం కొంచెం ముక్కలు వేస్తున్నాను. సగం సగం వేసి కొంచెం కచ్చపచ్చిగా పట్టుకోవాలి. చూసారు కదా, సగం వేసి ఇలా కచ్చపచ్చిగా పట్టాను. ఇంకొంచెం ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. చూడండి అవి కూడా వేసేసి మంచిగా కొంచెం కచ్చపచ్చగా పట్టాలి. చూసారు కదా, ఇలా ఇలా పట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో కలపాలి. చూసారు కదా, స్పూన్తో ఒకసారి కలిపి మధ్యలో మధ్యలో అలా కలుపుతూ మనము మంచిగా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇందులోకి ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత ఇందులోకి ఉప్పు పసుపు వేస్తున్నానండి. రెండు టీ స్పూన్లు, చిన్న చిన్న ఉంటుంది కదా, చిన్న స్పూన్ ఉంటుంది కదా, దాంతో రెండు స్పూన్లు అయితే వేసాను. ఉప్పు అయితేనేమో కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, పెద్ద స్పూన్ వేసాను. పసుపు అయితే కొంచెం తక్కువనే, రెండు స్పూన్లు వేసాను చిన్న స్పూన్ తోటి వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ మిక్స్ పట్టుకోవాలి. చూసారా, ఇలా మిక్స్ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి వేసేయాలి. ఇవి కూడా ఒకేసారి అన్నీ వేసేయకుండా కొన్ని కొన్ని వేసేయాలి. చూడండి, మిక్సీ గిన్నె మీకు పెద్దది ఉంటే ఒకేసారి అన్నీ పట్టేయచ్చు, చిన్నది ఉంటే కొన్ని కొన్ని పట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్ద మిక్సీ గిన్నెనే తీసుకున్నాను కాబట్టి అన్నీ ఒకేసారి వేసాను. చూడండి, ఇందులోకి నేను సగం నిమ్మ పచ్చడి దీన్ని అందులో గింజలు ఏం లేకుండా తీసేసి ఆ నిమ్మరసాన్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇది యాడ్ చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుంది. నెల రోజుల వరకు ఏం ఖరాబ్ కాకుండా మనకి ఫ్రెష్గా ఎప్పుడు కూరలోకి వాడినా మనకి ఫ్రెష్గా బాగుంటుందండి. అల్లం తాజాగా ఉంటుంది అల్లం పేస్టు. చూడండి, మిక్స్ పట్టాను. ఇలా చూసారు కదా ఎంత మెత్తగా పట్టానో. ఇలా మిక్స్ పట్టుకోవాలి. ఇలా మిక్స్ పట్టుకొని ఒక డబ్బాలోకి, డబ్బా చూడండి, డబ్బాలో ఎక్కడ కూడా వాటర్ చుక్క కూడా ఉండొద్దండి, మంచిగా డ్రైగా ఉండాలి. ఇందులో మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అంతా ఆ డబ్బాలో వేసేసుకొని ఉంచితే మనకైతే
ఉంచితే చూడండి.
ఈ విధంగా మన డబ్బాలో స్టోర్ చేసినట్టయితే మనకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి నెల రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా స్టోర్ చేసుకోవాలో, ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ తేమ లేకుండా చక్కగా ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకైతే నెల రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది ఫ్రెష్గా. చూసారు కదా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి, అల్లం పొట్టు మిగిలింది కదండి, దాన్ని కూడా ఇక్కడ వేస్ట్ చేయకుండా రెండు మూడు సార్లు వాష్ చేశాను. దీన్ని ఎండలో ఎండబెట్టి మనము టీలోకి వాడుకోవచ్చండి. టీలోకి అయితే మనకు బాగుంటుంది.